Hi friends, welcome to my channel. ఈరోజు AC filter ని ఇంట్లోనే ఈజీగా ఎలా క్లీన్ చేయాలో చూస్తాం. ఇంకా వేసవి రగులుతున్న మన ఇంట్లో ఏసీ చల్లదనం ఎంత కంఫర్ట్ ఇస్తుందో తెలిసిందే. కానీ మీరు మీ ఏసీని సర్వీస్ చేయకుండా వదిలేస్తే అది మీకు కరెంట్ బిల్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఈరోజు మన ఇంట్లోనే ఏసీ లోపల ఉండే ఫిల్టర్స్ని ఎలా క్లీన్ చేయాలో చూసేద్దాం. AC filters కాలుష్యం, ధూళి, దుమ్ము, డస్ట్ నిండిపోయి ఉంటుంది. ఫలితంగా మీకు కూలింగ్ తగ్గిపోతుంది, కరెంటు బిల్ ఎక్కువ పడుతుంది. మొదటగా మీరు ఏసీ పవర్ ఆఫ్ చేయండి, ఎందుకంటే సేఫ్టీ ఇంపార్టెంట్. తర్వాత ఏసీ ఇండోర్ యూనిట్ పై భాగాన్ని మెల్లగా పైకెత్తి రెండు ఫిల్టర్లు ఉంటాయి, అవి తీసి బయటికి తీయండి. ఈ ఫిల్టర్ని నీటితో బాగా కడగండి, లేదంటే ఒక మృదువైన బ్రష్తో కూడా మీరు క్లీన్ చేయొచ్చు. డిటర్జెంట్లు ఏం వాడాల్సిన పని లేదు. బాగా కడిగిన తర్వాత వాటిని నీడలో పూర్తిగా ఆరబెట్టి, ఆరిన తర్వాత మళ్ళీ మీరు యూనిట్లో పెట్టేయచ్చు. పెట్టిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి పవర్ ఆన్ చేసుకోండి. ఇక మీ ఏసీ మళ్ళీ ఫుల్ ఫామ్లో ఉంటుంది. సో నెలకు ఒకసారి ఇలా ఫిల్టర్ క్లీన్ చేస్తే మీ ఏసీ పనితీరు మెరుగవుతుంది, తద్వారా విద్యుత్ బిల్ కూడా తగ్గుతుంది. ఇలాంటి హ్యాండీ హోమ్ టిప్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, have a great day.